Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ అందరికీ ఇష్టమైన పచ్చిమామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పే టిప్స్ ట్రిక్స్ ఫాలో అయితే గనక చాలా ఈజీగా టేస్టీ పులిహోర రెడీ అయిపోతుంది. మనం ఈ పేస్ట్ ముందు రోజే చేసి పెట్టుకుంటే గనక లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం 10 మినిట్స్లో అయిపోతుంది. అది ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ do subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పులిహోర ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేను కొంచెం పెద్ద కడాయే తీసుకున్నాను, ఎందుకంటే అందులోకి రైస్ కూడా మిక్స్ చేసేసుకుంటాను ఈ తాలింపులోనే ఏకంగా. 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని వేగనిచ్చి తర్వాత జీడిపప్పు వేసుకోండి, ఎందుకంటే ముందే వేస్తే మాడిపోతాయి జీడిపప్పు. కొంచెం ఇంగువ, ఒక చిన్న పించ్ ఇంగువ, అలాగే 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. నేను యూస్ చేసే పచ్చిమిర్చి కారం ఎక్కువ, అందుకే తక్కువ వేసాను. మీరు యూస్ చేసుకునేవి కారం తక్కువ అయితే కనుక ఎక్కువ మిర్చి వాడుకోండి. ఈ తాలింపు అంతా బాగా వేగాలండి. తాలింపు వేగాక మనం తురుముకున్న మామిడికాయ, ఇదిగోండి నేను ఇలా ఒక కప్పు తీసుకున్నాను. ఈ తురుముకున్న మామిడికాయను కూడా తాలింపులో వేసి ఒక్క నిమిషమే వేయించండి, ఎక్కువ టైం అక్కర్లేదు. మామిడికాయ తురుముని తాలింపులో ఒక్క నిమిషం వేయించి కొంచెం పసుపు, నేను మామిడికాయ పులిహోరకి ఎక్కువ పసుపు వేయను, మీకు కావాలి అంటే ఎల్లోగా వేసుకోండి ఎక్కువ. 1 టీ స్పూన్ షుగరు, అలాగే 1 టీ స్పూను సాల్ట్ వేసి అన్నీ కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది మామిడికాయది. ఇది బాగా ఆరనివ్వాలండి. మనము రైస్లో కలిపే ముందు దీన్ని బాగా ఆరనివ్వాలి. అలాగే కొంచెం పేస్ట్ తీసి పక్కకు పెట్టుకుందాము. మనకి పులుపు తెలియదు కదా ఎంత సరిపోతుంది చాలదు అని, దీన్ని చూసుకుని కలుపుకోవచ్చు. కొంచెం పక్కకు పెట్టుకుని మనం పులిహోర కలుపుకోవాలండి. మనకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడానికి పొద్దున్నే హడావిడి అవుతుందంటే కనుక ఇలా పేస్ట్ ముందు రోజే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని పక్క రోజు పొద్దున్న జస్ట్ రైస్ కుక్ చేసుకుని కలిపేసుకుంటే మనకి 10 మినిట్స్లో లంచ్ బాక్సెస్కి మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుందండి. నేను ఈరోజు ఈ కప్పుతో ఒక కప్పు వైట్ రైస్ కుక్ చేసుకున్నాను. మీరు మామూలుగా మీరు రైస్ ఎలా కుక్ చేసుకుంటారో అలాగే చేసుకోండి, కానీ రైస్ మొత్తం ఆరిపోవాలి ఈ మామిడికాయ పులిహోర కలిపేటప్పటికి. పేస్టు ఆరిపోవాలి, రైసు ఆరిపోవాలి, అప్పుడే మీకు శుద్ధగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది పులిహోర.
ఇలా రైస్ పేస్ట్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. మీరు మధ్యలో పులుపు చూసుకోండి ఒకసారి, సరిపోకపోతే ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా కొంచెం పేస్ట్, దాన్ని తీసి కలుపుకోండి. నేను చూసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది, అందుకే ఆ మిగిలిన కొంచెం వేసాను. మామిడికాయ పులిహోర ఎప్పుడైనా కలిపినప్పుడు కొంచెం పులుపు ఉండాలండి, ఎందుకంటే 1 or 2 అవర్స్కి రైస్ ఆ పులుపు అంతా పీల్చుకుని మీకు కరెక్ట్గా సరిపోతుంది 2 అవర్స్ తర్వాత. అందుకని కలిపేటప్పుడే చూసుకోండి టేస్ట్ మీరు, ఉప్పు పులుపు. కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది మామిడికాయ పులిహోర, కలిపినప్పుడు ఉండాలి. 2 గంటలకి తగ్గిపోతుంది తర్వాత అది. ఇదిగోండి మన టేస్టీ పచ్చి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకుందాము. ఇది చాలా easy simple lunch box recipe అండి. టైం లేనప్పుడు మీరు పేస్ట్ ముందు రోజే చేసి ఉంచుకుంటే కనుక నెక్స్ట్ డే 5 మినిట్స్లో లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.